బాగీ చెప్పడంతో రిసెప్షన్లోనే రణ్వీర్ భార్య మనోహరి అన్న నిజాన్ని తెలుసుకున్న అమర్ షాక్లో మనోహరి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రిసెప్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. రిసెప్షన్లోని వినోద్ స్నేహితులైతే అక్కడ బాగీని పని మనిషి అని అవమానపరుస్తూ ఉంటే, తను నా భార్య, ఎవరిని ఎలా పరిచయం చేయాలో కూడా తెలీదా నీకని చెప్పి తన తమ్ముడి మీద కోప్పడి తను ఏం చేస్తుందో ఎలా ఉంటుందో తన గొప్పతనం గురించి ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక అమరైతే అలా ఒక్కసారే బాగా ఎమోషనల్ అవుతూ పక్కకు వెళ్ళిపోతుంది. భార్యగా అమర్ పరిచయం చేయడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి అయితే. కానీ చిత్ర వినోద్ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక మనోహరి మాత్రం ఇప్పుడు ఇక్కడ రణ్వీర్ ఏం చేయబోతున్నాడో, రణ్వీర్ విషయంలో నేను కాస్త దూరంగా ఉండకపోతే నేను దొరికిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. కాస్త రణ్వీర్కి దూరంగా ఉంటూనే రణ్వీర్కి సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ బాగీకి మనోహరి మీద అనుమానం రావడంతో బాగీ అనుమానాన్ని అమర్ ముందు బయట పెట్టేస్తుంది. కేవలం నాది అనుమానం మాత్రమే, మీరు మీ వైపు నుంచి చూడండి. ఒకవేళ ఇక్కడికి రణ్వీర్ కూడా వచ్చాడు కాబట్టి రణ్వీర్ విషయంలో మనోహరి ఏ విధంగానైనా సపోర్ట్ చేస్తుందేమో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి అమర్కి బాగి చెప్పడంతో అప్పుడు ఇక అనుమానం అయితే వస్తుంది. అమర్ కూడా ఆ కోణంలో ఆలోచించే ప్రయత్నం చేస్తాడు. ఇక రణ్వీర్ అలాగే ప్రస్తుతం మనోహరి వైపు కూడా ఒక లుక్ అయితే వేస్తాడు. కానీ మనోహరికి రణ్వీర్కి మనోహరి మీద అనుమానం వచ్చిందన్న విషయం కొంచెం కూడా తెలియనివ్వకుండా చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఆల్రెడీ రాథోడు ఇక అక్కడికి రణ్వీర్ రాగానే రణ్వీర్ షర్ట్ మీద ఏదో తుమ్ము పడిందన్నట్టుగా రణ్వీర్ని చూస్తూ రణ్వీర్ దగ్గర ఉన్న ఒక చిన్న కెమెరా కలెక్షన్ని బ్లూటూత్కి ఎక్కించుకుని అమర్కి చెప్పడం, అమరు దాన్ని ఫాలో అవడం జరుగుతుంది. ఇలా ఫాలో అవడం జరుగుతూ ఉన్న సమయంలోనే అక్కడ రిసెప్షన్లో అంజుని కిడ్నాప్ చేసే ప్రయత్నంలో రణ్వీర్కి అక్కడ మనోహరి సపోర్ట్ చేయడం అనేది తెలిసిపోతుంది అమర్కైతే. అంజుని కిడ్నాప్ చేసే ప్లాన్ చేసుకుని రణ్వీరు అంజుని తీసుకుని వెళ్ళిపోవడానికి చాక్లెట్ అయితే తనకి ఇవ్వడం, చాక్లెట్ తిని అంజు అయితే స్పృహ కోల్పోవడం జరుగుతుంది. అంజుని కిడ్నాప్ చేయడానికి ఇక తోడుగా రణ్వీర్కి సపోర్ట్గా నిలబడి త్వరగా తీసుకువెళ్ళిపోమని చెప్పేసి అక్కడ అందరూ రిసెప్షన్ హడావుల్లో ఉన్నారు కాబట్టి ఎవరు ఇప్పుడు రారు అని చెప్పి సపోర్ట్ చేస్తూ ఉన్న సమయంలోనే అక్కడికి వచ్చేస్తాడు అమర్ అయితే. అమర్ అక్కడికి రావడంతో అడ్డంగా రణ్వీర్తో కలిసి మనోహరి కూడా దొరికిపోతుంది. నువ్వు తన భార్యవి కదా, నిన్ను వదిలిపెట్టను, ఇన్ని రోజులు నా ఇంట్లో ఉంటూ నన్నే మోసం చేస్తావా అని చెప్పేసి అమర్ అయితే మనోహరికి ఊహించని షాక్ ఇస్తాడు. మనోహరి రణ్వీర్ అడ్డంగా దొరికిపోతారు అమర్కైతే. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరిగిపోతుంది. ఇక అమర్కి మనోహరి దొరికిపోవాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని లైక్ చేసేయండి. అలాగే నిండు నూరేళ్ల సావాసం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.